అమ్మవారే వెలసింది ఆదిశక్తిలాగే నిలిచింది, జగదాంబే నిలిచింది మహాశక్తిలాగే వెలసింది. అమ్మవారే వెలసింది ఆదిశక్తిలాగే నిలిచింది, జగదాంబే నిలిచింది మహాశక్తిలాగే వెలసింది. కంచి పట్టు చీర కట్టి కురులు మెరియగా, జతలు గట్టు రవిక మెరియు దండ మెరియును. కంచి పట్టు చీర కట్టి కురులు మెరియగా, జతలు గట్టు రవిక మెరియు దండ మెరియును. ఆ మెరుపుల్లో ఉంటాయి సూర్యకాంతులు, ఆ మెరుపుల్లో ఉంటాయి సూర్యకాంతులు, ఆ కాంతుల్లో వెదజల్లే వేల వరములు. అమ్మవారే వెలసింది ఆదిశక్తిలాగే నిలిచింది, జగదాంబే నిలిచింది మహాశక్తిలాగే వెలసింది. ముని చేతి కంకణాలు ముక్కు పోగులు, నడుముకు వడ్డానము నాగసానము. ముని చేతి కంకణాలు ముక్కు పోగులు, నడుముకు వడ్డానము నాగసానము. విభూతి రేఖలు ఇంపు తోడను, విభూతి రేఖలు ఇంపు తోడను, ఎర్రనైన కుంకుమ బొట్టు ఛాయలు. అమ్మవారే వెలసింది ఆదిశక్తిలాగే నిలిచింది, జగదాంబే నిలిచింది మహాశక్తిలాగే వెలసింది. ఒక చేత డాలు డమరుయుండును, వేరొక చేత ఖడ్గము కపాలముండును. ఒక చేత డాలు డమరుయుండును, వేరొక చేత ఖడ్గము కపాలముండును. గదాశూల శంఖములను పట్టుకున్నది, గదాశూల శంఖములను పట్టుకున్నది, దుష్టులను దృంచగా వచ్చెనన్నది. అమ్మవారే వెలసింది ఆదిశక్తిలాగే నిలిచింది, జగదాంబే నిలిచింది మహాశక్తిలాగే వెలసింది. అండా పిండాలన్నీ అమరియుంటివి, ఆర్య గోపాలదాసునంటియుంటివి. అండా పిండాలన్నీ అమరియుంటివి, ఆర్య గోపాల దాసునంటి ఉంటివి. మహాశక్తి మహిమలే కలిగి ఉన్నది, మహాశక్తి మహిమలే కలిగి ఉన్నది. నవరాత్రి పూజలనే కోరుకున్నది. అమ్మవారే వెలసింది, ఆదిశక్తిలాగే నిలిచింది. జగదాంబే నిలిచింది, మహాశక్తిలాగే వెలసింది, మహాశక్తిలాగే వెలసింది, మహాశక్తిలాగే వెలసింది.